శాసనసభ్యుడు అవుతాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, రామ్మోహన్ నాయుడు ఎంపీ అవుతాడు, సెంట్రల్లో కలిపి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. ఏవైతే మౌలిక సదుపాయాలు ఈ ఊరికి ఇంకా అవసరమో ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు, ఇవాళ ఇంటింటి కొలయి ఇచ్చినామని, అది సెంట్రల్ స్కీమ్. అది కలిపి పూర్తి స్థాయిలో ఈ ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, మన గ్రామాల్లో పూర్తి చేయకుండా తూతూ మంత్రంగా పనులు చేశారు. నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడే మన గెడ్డవానిపేట దగ్గర పది కోట్ల రూపాయలతో ఏదైతే యువతల రైలు రోడ్డుకి యువతల భాగం ఉందో ఆ గ్రామాలకు, ప్రతి గ్రామానికి గెడ్డవానిపేట నుంచి ఏటి నీరు, మంచి నీరుని పంపించడానికి టెండర్స్ కలిపి జరిగిపోయి పనులు ప్రారంభిస్తారని ముందు గవర్నమెంట్ పడిపోవడం మారిపోయింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత గాలి కుదిలేసినారు. ఈవేళ ఏదైతే జలజీవన్ మిషన్ అంటారు, ఇటు ఇప్పుడు దీని పేరు Jal Jeevan mission central government Modi గారు ప్రకటించిన తర్వాత ఇవాళ హడావుడి చేసిన పనులు ఇవి. కానీ మళ్ళా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఏదైతే ఆవేళ విడిచిపెట్టిస్తామో ఆ మంచినీటి స్కీమ్ ని మంజూరు చేసి ఈ గ్రామాలకన్నిటికీ, మన రైలు రోడ్డు యువతలు ఉండే గ్రామాలకన్నిటికీ తాగునీరు అందించే కార్యక్రమం చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. నా జయమోటే ప్రతి ఎకరానికి సాగునీరు అందాలి, మంచి తాగునీరు అందాలనే విధంగా పనిచేస్తూ గ్రామాల అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కల్పించడం కలిపి నా వంతు నేను సహకరిస్తానని, తోడ్పడతానని మరొకసారి తెలియజేస్తూ, ఇవాళ ఈ రాష్ట్రంలో చాలా